Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి రెండు వందల ఐదవ పాఠం నేర్చుకుందాము. ఈ రెండు వందల ఐదవ పాఠం పేరు పునరుత్థానమైన యేసు చాలామందికి కనిపించాడు. ఈ పాఠంలో విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ రెఫరెన్స్లను తెరిచి చదవండి. నేను చెప్తున్న పాఠం వింటూ బైబిల్ చదవండి. బైబిల్ అనుదినము ధ్యానిస్తూ ఉండండి. దేవుని యొక్క మెండైన జ్ఞానము పొందుకోండి. ఈ పాఠంలో మనం మూడు విషయాలను చూడవచ్చు. మొదటి విషయం, ఎమ్మాయుకు వెళ్లే దారిలో యేసు కనిపించాడు. రెండవ విషయం, యేసు తన శిష్యులకు పదే పదే లేఖనాల్ని వివరించాడు. మూడవ విషయం, తోమా సందేహించాడు. ఈ మూడు విషయాలు ఈ పాఠంలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పాఠాన్ని ఈ పాఠంలోకి వెళ్లే ముందర మీ అందరికీ నా యొక్క రిక్వెస్ట్, ఈ యొక్క యెహోవా Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. పాఠంలోనికి వెళ్దాం. అది అది నీసాను పదహారవ తేదీ ఆదివారం. శిష్యులు చాలా దిగులుగా ఉన్నారు. యేసు పునరుత్థానం అవ్వడం వల్లే సమాధి ఖాళీగా ఉందని వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఆ తర్వాత అదే రోజు క్లియోపా ఇంకో శిష్యుడు యెరూషలేము నుండి దాదాపు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎమ్మాయుకు బయలుదేరారు. వాళ్ళు జరిగిన విషయాల గురించి దారి పొడవునా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఒక వ్యక్తి వాళ్లతో పాటు నడుస్తూ, మీరు దేని గురించి వాదించుకుంటున్నారు అని అడిగాడు. దానికి క్లెయోపా, ఈ మధ్యే యెరూషలేములో ఈ మధ్యే యెరూషలేములో జరిగిన విషయాల గురించి తెలియకపోవడానికి నువ్వేమైనా విదేశీయుడివా? అక్కడ ఒంటరిగా జీవిస్తున్నావా అన్నాడు. అప్పుడు ఆయన ఏ విషయాలు అని అడిగాడు. నజరేయుడైన యేసు గురించిన విషయాలు అని వాళ్ళు జవాబిచ్చారు. తర్వాత ఇలా అన్నారు, ఇశ్రాయేలుకు విడుదల తీసుకురాబోయే వ్యక్తి ఆయనే అని మేము ఆశతో ఎదురుచూసాం.
క్లెయోపా, అతనితో ఉన్న శిష్యుడు ఆ రోజు జరిగిన వాటిని చెప్పడం మొదలుపెట్టారు. కొంతమంది స్త్రీలు యేసు సమాధి దగ్గరికి వెళ్ళేసరికి అది ఖాళీగా ఉందని, అక్కడ వాళ్లకు దేవదూతలు కనిపించి యేసు తిరిగి బ్రతికిన సంగతి చెప్పారని, వేరే వాళ్ళు కూడా సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడంతా ఆ స్త్రీలు చెప్పినట్టే ఉండడం చూశారని ఆ వ్యక్తికి చెప్పారు. కానీ జరుగుతున్న వాటి అర్థాన్ని, యేసు పునరుత్థానం అయ్యాడనే విషయాన్ని ఆ ఇద్దరు శిష్యులు గ్రహించలేకపోయారు. అందుకే వాళ్లతో పాటు నడుస్తున్న వ్యక్తి వాళ్ళ ఆలోచనను సరిదిద్దుతూ ఇలా అన్నాడు: తెలివి తక్కువ మనుషులారా, ప్రవక్తలు చెప్పిన విషయాల్ని మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? క్రీస్తు తన మహిమలో ప్రవేశించాలంటే వీటిని అనుభవించడం తప్పనిసరి కదా. తరువాత క్రీస్తు గురించిన ఎన్నో లేఖనాల్ని ఆయన వాళ్లకు వివరించడం మొదలుపెట్టాడు. చివరికి ఆ ముగ్గురు ఎమ్మాయి దగ్గరికి చేరుకున్నారు. ఆయన చెప్పే విషయాలు ఇంకా వినాలనే ఉద్దేశంతో సాయంత్రం కావస్తుంది కాబట్టి మాతోనే ఉండిపో అని ఆ శిష్యులు అన్నారు. దానికి ఆయన ఒప్పుకున్నాడు. అప్పుడు వాళ్ళు కలిసి భోజనం చేశారు. ఆయన ప్రార్థన చేసి రొట్టె విరిచి వాళ్ళకి ఇవ్వగానే ఆయన ఎవరో వాళ్ళు గుర్తుపట్టారు. కానీ అంతలోనే ఆయన మాయమయ్యాడు. యేసు నిజంగా లేచాడని ఇప్పుడు వాళ్లకు నమ్మకం కుదిరింది. వాళ్ళు జరిగిన దాని గురించి సంతోషంగా ఇలా మాట్లాడుకున్నారు. దారిలో ఆయన మనతో మాట్లాడుతూ లేఖనాల అర్థాన్ని విడమర్చి చెప్తున్నప్పుడు లోలోపల మన హృదయాలు మండుతున్నట్టు మనకు అనిపించలేదా? వెంటనే వాళ్ళు తిరిగి యెరూషలేముకు బయలుదేరి అపోస్తులు ఇతరులు ఉన్న చోటుకు వెళ్ళారు. క్లెయోపా, అతనితో ఉన్న శిష్యుడు ఇంకా ఏమీ చెప్పకముందే అక్కడున్న వాళ్ళు నిజంగానే ప్రభువు మళ్లీ బ్రతికించబడ్డాడు, ఆయన సీమోనుకు కనిపించాడు అన్నారు. యేసు తమకు కూడా కనిపించాడని ఆ ఇద్దరు శిష్యులు చెప్పారు. ఇప్పుడు యేసు వాళ్ళున్న గదిలో ప్రత్యక్షమవడంతో అందరూ అవాక్కయ్యారు. యూదులకు భయపడి వాళ్ళు తలుపులు గట్టిగా బిగించుకున్నారు. అయినా యేసు వాళ్ళ మధ్యకు వచ్చి నిలబడడంతో వాళ్ళ కళ్ళను వాళ్లే నమ్మలేకపోయారు. యేసు మృదువుగా మీకు శాంతి కలగాలి అన్నాడు. కానీ వాళ్ళు అంతకు ముందులాగే ఇప్పుడు కూడా ఆయన ఒక దేవదూత అనుకుని భయపడ్డారు.
తాను ఒక దేవదూతో వాళ్ళ భ్రమో కాదని ఒప్పించడానికి యేసు వాళ్లతో ఇలా అన్నాడు, మీరెందుకు కంగారు పడుతున్నారు? మీ హృదయాల్లో సందేహాలు ఎందుకు వస్తున్నాయి? నా చేతులు పాదాలు చూసి నేనే అని తెలుసుకోండి. నన్ను ముట్టుకుని చూడండి. మీరు చూస్తున్నారు కదా, నాకు ఉన్నట్టుగా దేవదూతకు మాంసం ఎముకలు ఉండవు. వాళ్ళు ఆనందంలో ఆశ్చర్యంలో మునిగి తేలారు. కానీ ఆయన యేసేనా అని ఎక్కడో చిన్న సందేహం. తాను దేవదూత కాదని వాళ్లను ఒప్పించడానికి యేసు మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. వాళ్ళు ఆయనకు కాల్చిన చేప ముక్కను ఇచ్చారు. ఆయన దాన్ని తిన్నాడు. తరువాత ఆయన ఇలా అన్నాడు, నేను ఇంకా మీతోనే ఉన్నప్పుడు నా గురించి మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల పుస్తకాల్లో, కీర్తనల పుస్తకంలో రాసినవన్నీ నెరవేరాలని మీతో చెప్పాను కదా. క్లియోపాకు అతనితో ఉన్న శిష్యునికి లేఖనాల్ని విడమర్చి చెప్పినట్లే యేసు అక్కడున్న వాళ్ళందరికీ లేఖనాల్ని విడమర్చి చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, లేఖనాలు ఇలా చెప్తున్నాయి, క్రీస్తు బాధలు పడి మూడో రోజున మృతుల్లో నుండి మళ్ళీ బ్రతుకుతాడు. ప్రజలు పశ్చాత్తాపపడి పాపక్షమాపణ పొందాలనే సందేశం యెరూషలేముతో మొదలుపెట్టి అన్ని దేశాలకు ఆయన పేరున ప్రకటించబడుతుంది. మీరు వీటికి సాక్షులుగా ఉండాలి. ఎందుకోగాని అపోస్తలుడైన తోమా ఆ రోజు అక్కడ లేడు. ఆ తర్వాత ఇతర శిష్యులు మేము ప్రభువును చూసాం అని సంతోషంగా అతనికి చెప్పారు. కానీ తోమా ఇలా అన్నాడు, నేను ఆయన చేతుల్లోని మేకుల గాయాల్ని చూసి వాటిని నా వేలుతో ముట్టుకుని ఆయన పక్క భాగంలో నా చేతిని ఉంచితేనే గాని నమ్మను. ఎనిమిది రోజుల తర్వాత శిష్యులు మళ్ళీ ఒక చోట సమకూడి తలుపులు గట్టిగా బిగించుకున్నారు. ఈసారి తోమా కూడా వాళ్లతో ఉన్నాడు. అప్పుడు యేసు మానవ శరీరంతో వాళ్లకు కనిపించి మీకు శాంతి కలగాలి అన్నాడు. తరువాత తోమాతో ఇలా అన్నాడు, నీ వేలితో నా చేతుల్ని ముట్టుకో, నీ చేతిని నా పక్క భాగంలో ఉంచు, ఇక సందేహపడడం మాని నమ్ము. అప్పుడు తోమా, నా ప్రభువా, నా దేవా అన్నాడు. అవును, యెహోవా దేవుని ప్రతినిధిగా యేసు ఒక శక్తివంతమైన ఆత్మ ప్రాణిగా తిరిగి లేచాడని ఇప్పుడు తోమా నిస్సందేహంగా నమ్మాడు. యేసు అతనితో, నువ్వు నన్ను చూశావు కాబట్టి నమ్ముతున్నావా? చూడకుండానే నమ్మేవాళ్ళు సంతోషంగా ఉంటారు అన్నాడు. విన్నారు కదండి, పునరుత్థానమైన యేసయ్య చాలా మందికి కనిపించారు.
ఈ పాఠంలో విషయాలన్నీ మీరు విన్నారని నేను నమ్ముచున్నాను. విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి పాఠం ద్వారాగా బలపరచునుగాక. Amen. God bless you.